జయ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియదా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా మందులు చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మన తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు సేవిలాస్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడీడు వీడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం నెప్పులు రావటం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి న్ దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా హోమాలు ఉండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ అనమాట దీనికి అంతటి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి ఇప్నటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చులు ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవటం విరక్తి విసుగు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోనీ ఇలా చేసేవాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా ఆ దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకంటే ఈ ద్వాదశ రాశుల నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి లక్షత్రాలు ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణిలో ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికైనా వెళ్ళటమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరికొట్టి జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే మకర రాశి వారికి ఇప్పినడజం బ్లాక్ మ్యాజిక్ వశీకరణం చేతబడి మందు పెట్టడం బగల్ముఖి భానుమతి యక్షిణి కాలభైరవ స్పిరిట్ ఇలాంటివి ఏమైనా జరిగినాయి అనే ఆందోళన ఉందా ఎలా తెలుసుకోవాలి సిమ్టమ్స్ ఏంటి వాటి పరిహారాలు ఏంటి అని చూసినట్టయితే కనుక ముందుగా సిమ్టమ్స్ అయితే మకర రాశి వారు ఎవరికైనా సహాయం చేయగలిగినటువంటి కెపబిలిటీ కెపాసిటీ ఆందోళన చెందేటువంటి ఆలోచన ఎంత సమస్య అయినా సరే సమృద్ధి చేసేటువంటి గుణం ఉంటుంది అంటే ఊబిలో కూరుకుపోయిన వాళ్ళకి కూడా చేయి అందించి లాగితే ఆ మకర రాశి వారు లాగితే ఖచ్చితంగా వారు బాగుపడతారు ఎక్కడైనా షాపులు కానీ ఏమైనా ఓపెన్ చేయాలంటే మకర రాశి వారి చేత బోని చేయించుకుంటే ఖచ్చితంగా అవన్నీ దినదిన అభివృద్ధి అవుతాయి అలాంటి మకర రాశి వారికి కూడా ఆందోళన ఆలోచన అలానే బాడీలో కిడ్నీస్ ప్రాబ్లం లివర్ ప్రాబ్లం స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావటం అలానే మీకు కాళ్ళు మోకాళ్ళ దగ్గర నుంచి కింద లావు కావటం బల్జింగ్ అవ్వటం నొప్పులు పుట్టడం అధికారు దగ్గర నొప్పులు రావటము బల్జింగ్ అవటము అదే స్పెల్లింగ్ రావటము నడవలేకపోవటము ఎక్కువ మాట్లాడలేకపోవటము ఏ వ్యాపారం చేసినా నిలబడపోవటము ఎన్నో వ్యాపారాలు మార్చటము అందరు ఎవరు నమ్మలేని పరిస్థితికి వెళ్ళటము మిమ్మల్ని ఒక దొంగల ముద్ర వేయటము మోసగాడిగా ముద్ర వేయటము ఇలాంటివన్నీ కూడా మీ జాతకంలో లేవు జాతకం బాగుంటుంది ఎదుటి వాళ్ళ సహాయం చేసే విధంగానే ఉంటుంది కానీ ఎవరో మీ మీద ఇలాంటి చెడు ప్రయోగం చేయించారు మంచి ప్రయోగం చేస్తే చా చాలా సంవత్సరాలు పడుతుంది మీకు అవడానికి కానీ చెడు ప్రయోగం కొన్ని రోజులని మీకు అవుతుంది మీ చుట్టూతో ఉండి మీ రిలేషన్లో కావచ్చు మీ సేవలు కావచ్చు మిమ్మల్ని నమ్మిన వారు కావచ్చు మీ భార్య కావచ్చు మీ భర్త కావచ్చు చాలా రకాలు ఉంటాయి ఫలానా వాళ్ళని చెప్పలేం ఎవరైనా మీకు చెడు ప్రయత్నం చేస్తుంటేనే మీకు అలాంటి ఆందోళనలు వస్తాయి భుజాలు ఈ షోల్డర్స్ పెయిన్ రావటం బ్యాక్ పెయిన్ రావటం ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి మీకు ముద్ద దిగరపోవటం అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ రావటం గ్రంథుల్లో ప్రాబ్లం రావటం సైనస్ ప్రాబ్లం కావచ్చు అలా ఇంకా ఇంకా చాలా రకాలు ఉంటాయి ఇవన్నీ కూడా మీకు సమస్య ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఏదో చెడు ప్రయోగం వల్ల మాత్రమే వస్తుంది పక్షవాతం రావటం సొరేసిస్ పెరాలసిస్ ఇలాంటివన్నీ కూడా మీకు ఆరోగ్య సమస్యలతో రావు మీకు ఏదో జరుగుతుంది ఆ జరగడం మాత్రమే వస్తుంది ఒక్కోసారి ఈ రాసి వారైతే కోమాలకు కూడా వెళ్ళిపోతారు బ్రెయిన్ పంచేది బ్రెయిన్ క్యూబర్ లాంటివి కూడా వస్తాయి అవన్నీ కూడా ఎవరో ఏదో చేపిస్తున్నారు మీ ఇంటి మీద కావచ్చు మీ మీద కావచ్చు అలాంటి ఆందోళనప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళటం కాదు మాలాంటి వాళ్ళ దగ్గరికి గురువు దగ్గర కూడా వెళ్ళి సలహా తీసుకోండి సలహా తీసుకుంటే మీకు ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అందుకని మీరేం చేస్తారంటే ఇలా మీకు సిమ్టమ్స్ ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా మకర రాశి వారు రావి చెట్టు వ్యాప చెట్టుకి పూజ చేయటం వేప చెట్టు ఆకులు తీసుకొచ్చి నీళ్ళల్లో వేసి జామ చెట్టు ఆకులు తీసుకొచ్చి నీళ్ళలో వేసి మునగ చెట్టు ఆకులు తీసుకొచ్చి నీళ్ళలో వేసి రావి చెట్టు ఆకులు తీసుకొచ్చి నీళ్ళలో వేసి కొన్ని కొన్ని మాత్రమే నీళ్ళలో వేసి ఆ నీటిని బాగా మరిగించేసి దాంట్లో కొంచెం పసుపు వేసి బాగా నీటిని మరిగించేసి ప్రతి వారానికి ఒకసారి స్నానవాచరించడం ఆ స్నానానికి ముందు నువ్వు నూనె వేప నూనె ఆముదము కొబ్బరి నూనె మరొకటి ఏంటంటే మస్టర్డ్ ఆయిల్ ఆవాల నూనె నువ్వుల నూనె ఆముదము కొబ్బరి నూనె మాస్టర్డ్ ఆయిల్ ఇలాగా ఐదు రకాల ఆయిల్స్ మీరు తీసుకొని అవన్నీ కూడా సమపాలలో కలుపుకొని ఉదయించేటువంటి సూర్యుని కిరణాలు దాంట్లో పడేలా ఉంచి ఆ ఆయిల్ని మీరు మద్దన చేసుకొని ఆ తనంతరము మీరు నేను చెప్పినటువంటి స్నానం ఆచరించినట్టయితే ఖచ్చితంగా మీకున్నటువంటి బ్లాక్ మ్యాజిక్ కావచ్చు ఇంప్యునైజింగ్ కావచ్చు చేతబడి కావచ్చు ఇలాంటివన్నీ కూడా కొంతమేర తగ్గుముఖం పట్టేలాగా కనిపిస్తుంది ఈ రెమెడీ పచ్చి ఖచ్చితంగా మీరు చేయాల్సిందే మరొకటి ఉదయం చేసే సూర్యుడికి సూర్య నమస్కారం చేయడం నీళ్లు ఆర్జనివ్వడం లాంటివి చేయండి ఇక మీరు దేవునికి ఆరాధన అయితే కనుక దక్షిణామూర్తిని ఆరాధించుకుంటే చాలా మంచిది లేదా కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధించుకుంటే చాలా మంచిది ఇంకా మీకు తగ్గలేదంటే ఈ కొంతమేర రూపసేనం ఓకే ఇంకా మీకు పూర్తి కావాలంటే గురువుల గారికి ఎవరికైనా ఉంటే సమీవదనంలో కలవండి వారిచ్చే సలహాలు తీసుకోండి రెమెడీస్ పాటించండి ఖచ్చితంగా మీకు మళ్ళీ మనిషిలాగా ఉండేటువంటి అవకాశాలు మళ్ళీ మీరు ఎదిగేదానికి అవకాశాలు అయితే ఉంటాయి ఖచ్చితంగా ఇలాంటివి అయితే మీకు ఉన్నాయి ఆ చింతన చికాకు ఉండే కనుక ఖచ్చితంగా మీరు సందర్శించండి మీకు ఆ ఉన్నటువంటి ఇబ్బంది అయితే తొలుగుతుంది జయ శ్రీమన్నారాయణ బాగానే వస్తున్నాయా